ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో ఖాళీ స్థలాన్ని పదిహేను సంవత్సరాలకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కు లీజుకి ఇవ్వడం జరిగింది. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నిర్మాణంలో అనేకమైన అక్రమాలు జరుగుతున్నట్టు సిపిఎం పార్టీ దృష్టికి వచ్చి పద్ధతి ప్రకారం మున్సిపల్లో ఖాళీ స్థలానికి పన్ను కట్టాలి. ఈ షాపింగ్ మాల్ తీసుకున్న స్థలానికి సుమారు ఐదు ఆరు లక్షల రూపాయలు పార్వతీపురం మున్సిపాలిటీకి కట్టాల్సిన పన్నును ఇంతవరకు కట్టలేదు. అలాగే టౌన్ ప్లానింగ్ అధికారి ప్లానింగ్ ఇవ్వాలి, ఎటువంటి ప్లానింగ్ లేదు, పన్ను కట్టలేదు, ఎటువంటి నార్మ్స్ కూడా పాటించకుండా ఈరోజు కార్పొరేట్ సంస్థ కాబట్టి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అక్రమంగా ఇక్కడ బిల్డింగ్ అనేది కట్టడం జరుగుతుంది. రానున్న రోజుల్లో దీనికి ఏదైనా ప్రమాదం జరిగితే, ఏదైనా విపత్తు వస్తే ప్రజలను రక్షించే బాధ్యత ఎవరి మీద లేదు. కాబట్టి ఈవేళ మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎక్కడైనా ఒక పేదవాడు పట్టా కావాలన్నా, పొజిషన్ పట్టా కావాలన్నా, ప్లానింగ్ కావాలన్నా నెలల కొద్ది సంవత్సరాల కొద్ది తిప్పి ఇబ్బందులకి గురి చేసే పరిస్థితి ఈరోజు ఉంది. కానీ కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఏ రకంగా అధికారులు ప్రభుత్వం సహకరిస్తుందో ఈరోజు సౌత్ ఇండియా షాపింగ్ మాలే మనకు ఉదాహరణ. కాబట్టి వెంటనే దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు ఎంక్వైరీ చేయాలి,
పార్వతీపురం.
పార్వతీపురం మున్సిపల్ కమిషనర్ గారు ఎంక్వైరీ చేయాలి. అలాగే రెవెన్యూ అధికారులు కూడా, పార్వతీపురం మండల రెవెన్యూ అధికారులు కూడా దీని మీద సమగ్రంగా విచారణ చేసి అసలు పారదర్శకంగా ఈ లీజు ఉందా లేదా, పన్నులు కట్టారా లేదా, టౌన్ ప్లానింగ్ ఉందా లేదా అనేది వెంటనే తేల్చాలి. లేకపోతే దీని మీద పార్వతీపురంలో ఉన్న పేదలందరినీ కదిలించి ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.